అమాయక రైతులను మోసగించి మాయమాటలు చెప్పి దొంగ చెక్కులు ఇచ్చి భూములను కాజేసిన సర్పంచ్ పల్లి గ్రామానికి చెందిన ఖలీల్పై స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, జిల్లా కలెక్టర్ కఠిన చర్యలు చేపట్టాలి అని దారూర్ మండలం అంతారం గ్రామ రైతులు వేడుకుంటున్నారు. అలాగే గ్రామంలో అతని భూమిని ఆనుకుని ఉన్న ఎస్ఎన్ భూమిని కూడా కబ్జా చేయడం జరిగిందని వారు ఈ సందర్భంగా తెలిపారు.
నా పేరు హనుమంత్ రెడ్డి.
గట్టిగా.
అది అంతారం విలేజ్. నేను అంతారం నివాసిని. నేను ఖలీల్ అనే వ్యక్తికి 2012లో భూమి అగ్రిమెంట్ కొట్టించిన. కొడితే ఆయన అప్రమత్తంగా నా మీద తీసుకోకుండా కేసులు పెట్టి నన్ను నానా ఇబ్బందులు పెట్టి నన్ను తిప్పలు పెడుతుండు. అదేవిధంగా ఈ అంతారం విలేజ్లో ఈ ల్యాండ్ గవర్నమెంట్ భూమి ఉంటే అది కూడా నాదే అని అక్రమంగా పెట్టి ఊరు వాళ్ళను అందరినీ దౌర్జన్యంగా దౌర్భాగ్య మాటలు బూతులు తిట్టుకుంటూ ఊరు వాళ్ళని బెదిరించి నాదే ల్యాండ్ అని పోలీసు వాళ్ళని వేసుకొని వస్తున్నాడు. అదేవిధంగా గ్రామస్తులందరూ కూడి చర్య తీసుకొని వారిని కఠినంగా శిక్షించాలని తెలిపి, అదే గడ్డం ప్రసాద్ కుమార్ గారికి అదేవిధంగా విన్నపం తెలియజేయడం ఏమనగా అంటే వారి దౌర్భాగ్యం గురించి మాట్లాడాలని తెలియజేస్తున్నాము. అదేవిధంగా మా ఊళ్ళో ముగ్గురు నలుగురు దగ్గరలో భూమి తీసుకొని నానా ఇబ్బందులు పెట్టిన వాళ్ళు కూడా ఇదే అవస్థలో ఉన్నారు. వారికి కూడా చట్టపరమైన చర్యలు తీసుకొని వారి మీద కఠినమైన చర్యలు చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా రఘువీరారెడ్డి మీద కూడా అపరాధాలు పెట్టిండు. ఆయన ఎలాంటి దీంట్లో రాలేడు. ఆయనను అనవసరమైన మాటలు కూడా బూతులు తిడుతున్నాడు ఖలీలు. ఈ మొరము కూడా గవర్నమెంటే కొట్టుకుంటున్నది. గవర్నమెంట్కు కొట్టుకుంటే ఆయనకేంది తప్పు? ఆయనను ఇరికించుదామని చూస్తున్నాడు వాడు ఖలీలు. వాడిని ఇరిచే ప్రసక్తే లేదు. ఇదే విధంగా ప్రెస్ మీట్ వాళ్ళకు నమస్కరించి తెలియజేయడం జరిగింది.
నా పేరు మహేందర్ రెడ్డి, దారూర్ మండల్, అంతారం విలేజ్. సర్వే నంబర్ 33లో మా నాన్న ఖలీల్ అనే వ్యక్తికి భూమి అమ్మడం జరిగింది. దానికి సంబంధించి ఎంటీ చెక్కులు, డమ్మీ చెక్కులు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. డబ్బులు అడిగితే ఇవ్వడం లేదు. దాని కారణంగా మా నాన్న 2013లో చనిపోవడం జరిగింది. అప్పటి నుంచి మమ్మల్ని సతాయిస్తుండు, పైసలు ఇవ్వడం లేదు, భూమిలోకి రానివ్వడం లేదు. మా భూమికి వెళ్ళే బాటని కబ్జా చేసి దానిలోకి ఎవరిని రానివ్వడం లేదు.
మా సర్టిఫికెట్లు చెప్పండి.
ఇది మాకు నా స్టడీకి సంబంధించిన సర్టిఫికేట్లు, ఇంటర్, 10th, degree సర్టిఫికేట్లు అన్నీ ఖలీల్ అనే వ్యక్తి తీసుకోవడం జరిగింది.
చదువుకున్నాయి.
అప్పట్లో జాబ్ ఇప్పిస్తానని మా భూమి రిజిస్ట్రేషన్ చేయించుకోండు, ఎంటీ చెక్కులు ఇచ్చిండు. అవి చెల్లడం లేదు. కోర్టులో కేసు వేస్తే మమ్మల్ని బెదిరించి చేనులోకి రానివ్వడం లేదు.
సర్టిఫికెట్లు ఇస్తున్నాడు మా దానం.
ఇచ్చిన ఉల్టా కేసు పెట్టి చేనులోకి రానివ్వడం లేదు. పైసలు గిన అడిగితే చెక్కులు ఇచ్చిండు, కానీ ఆ చెక్కులు చెల్లని చెక్కులు ఇచ్చిండు అందరికీ. దానివల్ల మాకేం ఉపయోగం లేదు. దానివల్ల మేము 10 ఎకరాల తక్కువ లెక్క 10-11 ఎకరాల భూమి నష్టపోయినాము. అప్పటి నుంచి మాకు అమౌంట్ లేదు. దాని కారణంగానే మా నాన్నగిన చనిపోవడం జరిగింది. దానికి సంబంధించి తగిన చర్య తీసుకోవాలని పోలీసు వారు లేక రెవెన్యూ వారు దానికి సంబంధించి చర్య తీసుకోవాలని కోరుతున్నాం.
అడుక్కున్నారు స్పీకర్ గారికి.
వికారాబాద్ ఎమ్మెల్యే గారికి, ప్రసాద్ కుమార్ గారికి ఈ వీడియో పంపించవలసిందిగా కోరుతున్నాం. మాకు తగిన న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.